రండి తీసుకోండి, తింటూ మాట్లాడదాం.
మన వాళ్ళు ఎవరు తింటలేదా?
దాంట్లో ప్లేట్లు ఎత్తుకోవాలా? ప్లేట్.
కుర్మా బాగుంది.
నువ్వే పని చేస్తావా?
చెప్పులు కొడతాను సార్,
ఏ ఏ మీరు
చెప్పులు కొడతాను సార్.
చెప్పులు కుడతావా? ఎంత వస్తుంది నీకు?
200 రూపాయలు 150 వస్తాయి.
150-200 రూపాయలు వస్తుంది. బయట భోజనం చేయాలంటే ఎంత అవుతుంది?
100 రూపాయలు దాకా ఉందండి సార్. 100 రూపాయలు దాకా ఉందండి. ఇక్కడ అయితే 5 రూపాయలు వస్తాయి. 5 రూపాయలకి అన్నం కడుపు నిండుతుందండి
అదే నువ్వేం చేస్తావా?
Street vendor
street vendor మా. ఎంత వస్తుంది మా స్ట్రీట్ వెండర్లో?
300 to 400 వస్తుంది సార్.
300-400. ఏం అమ్ముతున్నామా?
Fruits seasonal fruits.
Season fruits అమ్ముతున్నావు. నీకు ఎంతమంది పిల్లలు? అది పెట్టుకో. నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు
మ్యారేజ్ కాలేదు. ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు?
Farmer.
నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు?
Daily wages
కాదు కాదు, ఎంత పెట్టావు దానికి?
5,000 to 6,000, 5,000 6,000.
5,000 start చేసావు.
సార్. నేను హ్యాండిక్యాప్నండి. నా భార్యకు క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాను
షాప్ పెట్టుకుంటావా?
అండి.
షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
Don't waste food, అంతా తినేయండి.
నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike
Bike mechanic.
ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
వచ్చేసి ఒక రోజుకి 350 రూపాయలు నుంచి 300 రూపాయలు సార్ నాకు. జీతం కాదు, 350 300 లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు దీనికి క్యాంటీన్కే సరిపోతూ ఉంది. అలాంటి టైంలో మన AnnaCanteen ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు. దానికి మళ్ళీ మీరు తిరిగి దీన్ని పునః ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
నేను ఓన్లీ బైక్ మెకానిక్ పరంగా ట్రైనింగ్ అయ్యాను సార్. ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ అది కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ కావాలి దానికి. అది కూడా
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు సార్. ఓన్లీ BS4 BS6 వరకే లేదు సార్.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
ఓన్లీ BS4 వరకు నేర్చుకున్నాను.
BS6 వచ్చేపటికి 2020లో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయినాయి. మేము BS4 వరకే నేర్చుకోగలిగాము.
కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా? మీ గుడిబాట్లు రాలే ఇంకా.
సార్ మా తమిళనాడు సార్, మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్. వలసకి
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏ పని చేస్తా?
ఓల్డ్ ఐరన్స్ పనులు చేస్తూ ఉంటాం సార్, అన్ని పనులు చేస్తాం. కూలి పనికి వచ్చాం సార్. ఈ AnnaCanteen ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్. 70 కుటుంబాలు వచ్చాం సార్. 110 మంది మేము తమిళన్సే ఉన్నాం సార్.
అచ్చా,
మీ దయ వల్ల మాకు బాగా ఇదిగా ఉంది సార్. ఇది 100 100 100 అన్న క్యాంటీన్లు 1000గా మారాలని నా ఆశ. ఇంకా దానికి ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలని ఒక ఆకాంక్ష సార్.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్, ఎట్లుంది అది?
అవును సార్, అవును సార్. సార్ తమిళనాడు ఫుల్గా ఉంది సార్.
పనిచేస్తుంది బాగానే?
ఇప్పుడు లేదు సార్, తగ్గింది సార్. కొంచెం స్టాలిన్ ఉన్న దాని నుంచి తగ్గింది
తగ్గించారా?
సార్. తగ్గించారు సార్. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్న క్యాంటీన్స్, అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా చోట్ల తగ్గించారు. హాస్పిటల్ బస్ స్టాండ్ మాత్రం ఉన్నాయి సార్.
అచ్చా. ఏంటా నువ్వేం చేస్తావా?
గ్యాస్ డెలివరీ ఇస్తాం సార్.
గ్యాస్ డెలివరీ ఇస్తావా? ఎంత ఇస్తారు నీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి 400 వస్తుంది.
ఎన్ని రోజుల పని ఉంటుంది?
20 రోజులు
20 రోజులు ఉంటుంది. రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాసు? వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసి మీరు డెలివరీ చేస్తారు.
డెలివరీ. ఈ అన్న క్యాంటీన్కి భోజనం ఇబ్బంది పడుతుంటే 5 రూపాయలు ఈ క్యాంటీన్ వలన ఆకలి తీరుతుంది.
అది గుడ్లవల్లేరు మండలం సార్. గుడ్లవల్లేరు మండలం నేను daily labour sir, rod building work చేస్తాను. ఎస్సీ మాజీ సామాజిక వర్గం సార్. డైలీ లేబర్ 10 మంది కూలీలను తీసుకెళ్తూ ఉంటాం సార్.
ఏం పని చేస్తారు?
Rod building
carpentry.
Daily పొద్దున పూట, మధ్యాహ్నం పూట భోజనానికి వస్తాం సార్. రోజుకి వచ్చిన వరకు 100-150 అవుతుంది సార్. మాకు AnnaCanteen వల్ల 5 రూపాయలకి టిఫిన్ దొరుకుతుంది, మధ్యాహ్నం పూట 5 రూపాయలకి భోజనం దొరుకుతుంది సార్. చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే పోయిన 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే పోయిన 5 సంవత్సరాలు కనీసం కరోనా టైంలో కానీ పనులు లేని టైంలో కానీ కనీసం కడుపు నిండా కూడి తినడానికి ధర లేదు. ఇప్పుడు ఈ AnnaCanteen వల్ల పేదవాడు ప్రతి ఒక్కరు బాగుపడతారు సార్. ఇది మేము డైలీ లేబర్స్ చాలా సంతోషపడుతున్నాం సార్ AnnaCanteen వల్ల.
యా, అదేమా,
ఇది పెట్టినందుకు ధన్యవాదాలు సార్.
Thank you. మీరేం చేస్తారమ్మా?
శ్రీనివాసరావు
నా పేరు పిడుగు శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు, ఏం చేస్తావు?
డైలీ లేబర్ కూలీనండి.
ఏ పని చేస్తామా?
ఏ పని ఉంటే ఆ పని, పొట్టకూటికి ఏ పనున్నా చేస్తాను.
ఎక్కడ? గుడివాడలో.
గుడివాడలో.
గుడివాడలో ఎక్కడ గ్యాదర్ అవుతారు మీరంతా ఉదయం లేబర్ అంతా?
ఉదయం ఆర్కే కాంప్లెక్స్ దగ్గర ఉంటాం సార్. మాకు ఒక రోజు పని ఉంటే ఒక రోజు పని లేని స్థితి అండి. ఇసుక లేక చాలా ఇబ్బందులు పడ్డాం సార్. చాలా దారుణమైన స్థితిలో ఉన్నదండి ఇప్పుడు మా లేబర్ కూలీ పరిస్థితి. ఈ AnnaCanteen వల్ల 4 వేలు నోట్లోకి వెళ్తాయి సార్. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డామండి. తింటాకి తిండి లేక, వచ్చే సాలీసార్లు జీతాలు కడుపు నిండా తినలేక, పిల్లల్ని చదివించుకోలేక, ఇంటి అద్దెలు కరెంటు బిల్లులు కట్టుకోలేక చాలా దీనమైన స్థితిలో బతికామండి. మీ దయ వల్ల మళ్ళీ ఈ AnnaCanteen పునరుద్ధరణ చేసి మా 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళేలా చేస్తున్నారు సార్. మీకు ధన్యవాదాలండి.
Thank you అమ్మా, thank you అమ్మా.
సార్, మీరు ఫ్రీ ఇసుక అనౌన్స్ చేసిన రోజున వీళ్ళందరూ ఒక అడ్డా మీద ఉంటారండి కూలి కోసం. ఆ రోజు ఎమ్మెల్యే గారు మేమందరం మార్నింగ్ వాక్ వెళ్ళాం, ఈ అడ్డా దగ్గరికి వెళ్ళాం. వీళ్ళందరూ ఏమన్నా అసలు ఎంత ఆనందపడ్డారంటే ఆ ఇసుక లేక నరకం అనిపించాం ఈ 5 ఏళ్ళ నుంచి అని చెప్పి బాబు గారు వచ్చారు, మళ్ళీ ఫ్రీ ఇసుక ఇస్తున్నారు, మేమందరం బాగుపడతామని ఎంతో సంతోషపడ్డారు అందరూ. మా అందరికి వద్దంటే మాకే టీ తీసుకొచ్చి ఇచ్చారు వాళ్ళు, మీ డబ్బులతో మాకే ఇచ్చారు.
ఇప్పుడు ఏమన్నా కన్స్ట్రక్షన్ పనులు పెరిగాయా?
ప్రస్తుతం ఏమి లేవండి. ఈ వర్షాల కాలం, వర్షాలు పడి ఇసుక కొంచెం టైట్ అయ్యి సరైన స్థితి లేదండి. నాతో పాటు చిరు వ్యాపారులు చాలా మంది అన్నా క్యాంటీన్ ఆధారపడ్డారు.
మా దగ్గర లాట్ లేదు.
అమరావతి పనులు ఫుల్ ఫ్లెడ్జ్ అయితే కొంచెం అందరికి ఎంప్లాయ్మెంట్ ఇంకొక 2 months.
నువ్వేం చేస్తావమ్మా? ఏదమ్మా?
చీరలు అమ్మింది, శారీస్.
శారీస్ అమ్ముతామా? చీరలు ఎన్ని అమ్ముతావమ్మా? దేంట్లో వెళ్తావమ్మా నువ్వు? భయం ఎట్లా? మీరే ఆటోలు వేసుకొని వెళ్ళిపోతావు. వాష్ నాకు కొంచెం పెరుగు తీసుకున్నాను. ఏ పెరుగు కొద్దిగా కొద్దిగా. ఇటు మీరు ఎటు ఉండండి. ఉండు బాబు, ఉండు ఉండు. ఇంకేంటమ్మా, నువ్వేం చేస్తావమ్మా? ఏదమ్మా? కుట్టు మిషన్ ఉందమ్మా. ఎంతవరకు పని వస్తా ఉందమ్మా?
400 దాకా వస్తాయి సార్.
అంటే
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్ అప్పుడప్పుడు.
ఏదమ్మా
విజయవాడ వెళ్తూ ఉంటాను సార్. అక్కడ భోజనానికి చాలా ఇబ్బందిగా ఉండేది. AnnaCanteen వల్ల చాలా యూస్ఫుల్గా ఉంది sir. Thank you so much sir.
నువ్వు భోజనం ఇప్పుడు అది ఓకే అమ్మా, నీకు 400 రూపాయలు పనులు ఎక్కడి నుంచి వస్తాయి?
అంటే చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తెచ్చుకోవడానికి. చుట్టుపక్కల వాళ్ళు ఇస్తారు సార్ తెచ్చుకోవడానికి.
వాళ్లే వచ్చేస్తారు, వాళ్లే వచ్చి ఇచ్చి మళ్ళీ వాళ్ళే తీసుకెళ్ళిపోతారా?
వాళ్ళు
మీ ఇంట్లో ఒకరే పని చేస్తారా? డిజైన్స్ కూడా నువ్వే కుట్టుకుంటావమ్మా? కటింగ్ అవన్నీ కూడా నువ్వే చేసుకుంటావు. ముఖ్యంగా ఏ పనులు చేస్తా ఉంటావు? జాకెట్లా లేకపోతే
డ్రెస్సెస్ సార్, డ్రెస్సెస్.
డ్రెస్సెస్, షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ అన్ని
Ladies
only dress అవి చేస్తావు.
ladies dresses.
నా పేరు వంశీ సార్. కరోనా తర్వాత కొంచెం ఆర్థికంగా బాగా చితికిపోయాం సార్. బిజినెస్లో లాస్ వచ్చి ఆ టైంలో ఒక పూట తినడానికి కూడా ఉండేది కాదు సార్. మాకు చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో AnnaCanteen ఉంటే చాలా బాగుంది అనిపించింది. పక్క రాష్ట్రాల్లో ఎక్కడా కూడా గవర్నమెంట్ చేంజ్ అవుతే AnnaCanteen తీయలేదు సార్. ఓన్లీ మన రాష్ట్రంలోనే ఇలా జరిగింది సార్. అప్పటి నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, ఎప్పుడు ఈ రాజ్యం పోద్దా, మా చంద్రబాబు నాయుడు గారు వస్తారని. వచ్చి ఇది ప్రారంభించినందుకు చాలా ఆనందంగా ఉంది సార్.
అదే అమ్మా.
ఒకప్పుడు ఆకలితో కడుపు నిండా తిని నిద్రపోయేవాళ్ళం సార్. ఈ AnnaCanteen వచ్చిన తర్వాత కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోయేవాళ్ళం. పోయిన 5 సంవత్సరాలు ఆకలితోనే చాలా మంది ఒక పూట తిని తినక నిద్రపోయిన వాళ్ళు ఎంతో మంది. అన్నిట్లో నేను ఒకరిని, మా ఫ్యామిలీ కూడా. ఇది పెట్టినందుకు గొప్పగా, ఇది మళ్ళీ ఓపెన్ చేసినందుకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది సార్.
నువ్వేం చేస్తావమ్మా?
చికెన్ పకోడీ బండి సార్ నాది.
చికెన్ పకోడీ.
అంతకుముందు బట్టల షాపు కొంచెం ఆర్థికంగా చితికిపోయి చికెన్ పకోడీ బండి పెట్టుకున్నా ప్రస్తుతానికి సార్.
ఆ చికెన్ అంతా నువ్వే కొంటావా?
నేనే కొంటాను.
వంట చేయడం కూడా నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను సార్. ఏమీ తెలియదు, రోజుకు ఓ రకంగా ట్రై చేస్తూ కొంచెం సెటిల్ అయ్యాను సార్. ఇప్పుడిప్పుడే సెటిల్ అవుతున్నాను, ఇంకా రాలేదు పూర్తిగా.
పర్లేదు, ఇప్పుడు పని.
యావరేజ్ నడుస్తుంది సార్. రోజుకు ఒక 500-600 మిగులుతున్నాయి. ప్రస్తుతానికి ఎలాగైనా బట్ట చెక్కాలని, అలా ఫ్యామిలీ నడుపుకోవాలని చావలేక ఏదో ఒకటి కష్టపడి చేస్తాను.
ఇప్పుడు నీ బండి మామూలు బండే,
తోపుడు బండి సార్ నాది.
దానికి మోడర్నైజ్ చేస్తే ఆ బండి ఇస్తే నీకు ఉపయోగపడుతుందా?
ఉపయోగపడుతుంది సార్, నాకు చాలా ఉపయోగపడుతుంది. రోజుకి 60 రూపాయలు కట్టి బండి చేసుకుంటున్నాను సార్ ఇప్పుడు అద్దెకి.
ఇతనికి latest బండ్లు ఉన్నాయి కదా, ఏ తోపుడు బండ్లు,
Sir sir yes sir.
అది ఇతనికి ఇప్పించండి, ఇతని ఆదాయం పెరిగేట్టుగా నేను చెప్తాను.
సరే సార్, ఓకే సార్, ఓకే సార్. మీ పేరు?
వంశీకృష్ణ సార్, కొండ.
ఓకే అమ్మా, నువ్వు ఏం మీ 5 మంది మీరు 5 మంది నలుగురా?
ఐదుగురు వెళ్తామండి వ్యాపారానికి. మేము పొరుగురు వెళ్తాం, మామూలుగా కూరలు అక్కడ బొమ్మలూరు అంగులూరు అక్కడ తిరిగి 1 గంటకు వస్తాం. 1 గంటకు వచ్చేసి వరకు భోజనం చేసి వెళ్ళేవాడు. ఇప్పుడు మాకు ఆ అవకాశం వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు నువ్వు ఎంత సంపాదిస్తున్నావా? ఇప్పుడు మీరందరూ 5 మంది ఎంత వస్తుంది?
మనిషికి మామూలుగా 400 500 వస్తుంది.
ఎక్కడ కొంటున్నారు మీరు?
మేము చీరాల, గుంటూరు అండి.
అక్కడి నుంచి తీసుకొచ్చి అమ్ముతారు.
తెచ్చుకున్నాము.
ఇప్పుడు మీ బండికి ఎంత ఇస్తారు ఆటోకి?
ఆటో పోను 20 రాను 20 అండి.
20 రూపాయలు.
40 రూపాయలు.
40 రూపాయలు రోజుకు అవుతుంది. అక్కడ ఇంటింటి తిరుగుతారా లేకుంటే ఎట్లా?
ఇంటింటికి తిరుగుతామండి.
మీరే మోసుకొని తిరుగుతారా? మీరే మోసుకొని తిరుగుతారు. దానికి వేరే మార్గం ఏమైనా ఉందా? అట్ట కాకుండా ఇంకేమైనా చేయడానికి ఏమైనా ఆలోచించారా?
లేదండి.
ఒకసారి కలెక్టర్తో మీరు టచ్లో ఉండండి, నేను చెప్తాను. మిమ్మల్ని ఇక్కడుండే ఈ 10 మందిని నీ సొంత ఆటోనా బాడుగా సొంత? సొంతమే. ఏమా చేద్దాం. వీళ్ళందరినీ ఒకసారి ఈ 10 మందిని మీరు నర్చర్ చేస్తూ ఇక్కడి నుంచి ఆర్థికంగా వీళ్ళకి పై చేయాలంటే వీళ్ళు ఒక్కొక్కరు ఒక పని చేస్తున్నారు. ఇతనిది తోపుడు బండి, పుష్ కార్టు, ఆయనది ఆటో, ఆ అమ్మాయి చీరలు ఆటో ఉపయోగించి, ఈ అమ్మాయి ఇంట్లో కుట్టు పని చేస్తుంది, ఇతను షాప్ పెట్టుకున్నాడు, చెప్పులు కుడతాడు, అది బయట రోడ్డు మీద కుడుతున్నాడు, అతను కూలి పని చేస్తాడు. వీళ్ళందరినీ అనలైజ్ చేసి నువ్వు కూలి పని చేస్తావు, గ్యాస్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. వీళ్ళందరినీ అనలైజ్ చేసి వీళ్ళకి నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాలంటే ఏం చేయాలా, హ్యాండ్ హోల్డింగ్ ఎట్టివ్వాలా, ఆదాయాన్ని ఎట్టు పెంచగలుగుతాం, కొంచెం మనం అనుకున్నటువంటి జీరో పావర్టీలో ఇవన్నీ ఇంక్లూడ్ చేయండి. నేను మాట్లాడుతున్నాను. ఓకే అమ్మా, thank you అమ్మా, thank you.
రాష్ట్ర అభివృద్ధి పాలనకి భరోసాకి మారుపేరు,
నమస్కారం, నమస్కారం. బాగున్నారా?
ప్రజానేత, అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు AnnaCanteen పునః ప్రారంభోత్సవం చేసి వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మనమందరం కరతాళ ధ్వనులతో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం.
నమస్కారం. కూర్చోండి.
వేదిక వద్దకు విచ్చేసిన అక్షయ పాత్ర కిచెన్ ఫౌండేషన్ చైర్మన్ శ్రీ సురేష్ గారిని ఆహ్వానిస్తున్నాం.
మీరు ఈ పక్క రండి, మీరు ఈ పక్క రండి, అటు వెళ్ళండి, ఆ పక్క వెళ్ళండి.
అలాగే గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారిని, గౌరవ పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.